రంగారెడ్డి జిల్లా ప్రొద్దుటూరులో అతిపెద్ద ఎకో ఫ్రెండ్లీ పార్క్ ఎక్స్పీరియం ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఇప్పుడు ఆ లైవ్ దృశ్యాలు చూద్దాం.
నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు.
రంగారెడ్డి జిల్లాలో ఎక్స్పీరియం పార్క్ ను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. రంగారెడ్డి జిల్లా ప్రొద్దుటూరులో ఈ ఎకో ఫ్రెండ్లీ పార్క్ ను ఏర్పాటు చేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మనం చూస్తున్నాం సీఎం రేవంత్ రెడ్డితో పాటు Megastar Chiranjeevi కూడా పాల్గొన్నారు. మంత్రి జూపల్లి కూడా వారితో పాటు ఉన్నారు. మొత్తం ఈ పార్కు నూట యాభై ఎకరాల్లో ఏర్పాటు చేశారు. మొత్తం ఇరవై ఐదు వేల జాతుల మొక్కలు ఈ పార్కులో సందర్శకులను కనువిందు చేయబోతూ ఉన్నాయి. ఎనభై ఐదు దేశాల నుంచి ఎంతో ఖర్చు చేసి, ఎంతో ప్రయాస కోర్చి ఈ అరుదైనటువంటి మొక్కలను సేకరించి ఇక్కడికి తీసుకువచ్చి వాటిని ఒక ప్రజలు ఏదో ఎవరైతే సందర్శకులు ఉన్నారో వారికి ఆహ్లాదాన్ని పంచే విధంగా ఒక థీమ్తో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రకృతి ప్రేమికులకు ఈ ప్లేస్ అనేది ఖచ్చితంగా స్వర్గధామంగా ఉంటుందని చెప్పి నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. ప్రపంచ స్థాయిలో ఎస్పెషల్లీ ఇండియాలోనే అనేక ప్రత్యేకతలు సొంతం చేసుకున్నటువంటి పార్కుగా కూడా మనం దీన్ని చెప్పవచ్చు. గొప్ప ప్రాజెక్ట్ కింద కూడా దీన్ని అభివర్ణిస్తూ ఉన్నారు. ఈ ఎక్స్పీరియం పార్క్ అనేది ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. అయితే మరికొద్ది రోజుల్లోనే దీన్ని ప్రజల సందర్శనార్థం కూడా అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి చాలా అరుదైన జాతుల మొక్కలను దీనిలో ఒక దగ్గరికి చేర్చడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఆ సహజ సిద్ధమైనటువంటి రాతి శిలలు కూడా మనకి ఇందులో కనిపిస్తూ ఉంటాయి. వందల సంవత్సరాల వయస్సు కలిగినటువంటి చెట్లతో పాటు రకరకాల పూల మొక్కలు కూడా ఈ పార్కులో స్పెషల్ అట్రాక్షన్ గా మనకు నిలవబోతూ ఉన్నాయి. దాదాపు నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో నాలుగు వందల యాభై కోట్ల వ్యయంతో ఈ పార్కును ఏర్పాటు చేశారు. వరంగల్ జిల్లాకు చెందిన రామ్దేవరావు అనేటువంటి పర్యావరణ ప్రేమికుడు తన తండ్రి స్ఫూర్తితో ఈ పాతికేళ్ల కలను సాకారం చేసుకోబోతున్నారు. ఆయన ప్రకృతి పర్యావరణాన్ని భావితరాల వారికి అందించాలనే సంకల్పంతో ఈ గార్డెన్ను ఆయన ఏర్పాటు చేశారు. ప్రపంచంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు దేశాల్లో ఆయన పర్యటించారు. దీనికి సంబంధించి ఆల్మోస్ట్ ఎనభై ఐదు దేశాల నుంచి అనేక రకాల జాతుల మొక్కలను, చెట్లను ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి తీసుకువచ్చి ఇక్కడ నూట యాభై ఎకరాల ల్యాండ్లో వాటన్నిటినీ కూడా సెట్ చేసి వాటిని ఒక థీమ్గా డిజైన్ చేసి ఈ గార్డెన్లోకి తీసుకువచ్చారు. ఈ ఎక్స్పీరియం పార్క్ అనేది సందర్శకులకు ఒక మధురానుభూతిని పంచుతుందని చెప్పి కూడా ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే ఈ గార్డెన్లో ఏర్పాటు చేసినటువంటి లక్షలు వెచ్చించి ఇక్కడ మొక్కలను నాటడం అయితే జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మొక్కలు స్టార్టింగే లక్ష రూపాయల నుంచి మూడున్నర కోట్ల విలువ చేసేటువంటి ఆ మొక్కలుగా కూడా అభివర్ణిస్తూ ఉన్నారు. కేవలం నూట యాభై కోట్లు కేవలం మొక్కలకు, అక్కడ ఉన్నటువంటి చెట్లు, అదేవిధంగా ఏదైతే వృక్షాలు ఉంటాయో వాటికి ఆయన స్పెండ్ చేసినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. ఆ మొత్తంగా చూసినట్లయితే ఇది ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ గా కూడా చెప్తూ ఉన్నారు. ఎవరైతే పర్యావరణ ప్రేమికులు ఉంటారో, అరుదైన వృక్ష సంపద, అంతరించిపోతున్న వృక్ష సంపదకు ఇక్కడ ఈయన జీవం పోశారని కూడా చెప్పొచ్చు. మొత్తం ఎనభై ఐదు దేశాలకు సంబంధించి ఆయన ఆ ఇక్కడ మొక్కలను సేకరించి వాటిని అన్నింటినీ కూడా ఒక్క దగ్గర పొందుపరచడం జరిగింది. ఐదు లక్షల నుంచి కోటి రూపాయల విలువైనటువంటి మొక్కలు కూడా ఉన్నాయి. వాటితో పాటు అమ్యూజ్మెంట్ గా శిల్పాలను కూడా థీమ్ బేస్డ్ గా ఈ గార్డెన్ లో ప్రదర్శించడం జరిగింది. యాభై కోట్ల ఖర్చుతో నూట యాభై ఎకరాలు వికసించే విధంగా గ్లో గార్డెన్ అనేటువంటి కాన్సెప్ట్ ని కూడా ఇక్కడ ఇంప్రూవైజ్ చేయడం జరిగింది. చెట్లతో చేసినటువంటి అత్యధిక సజీవ శిల్పాలు కలిగినటువంటి ఏకైక శిల్పకళా కేంద్రంగా కూడా ఈ గార్డెన్ అనేది రూపాంతరం చెందింది. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ప్రతి విజువల్ కూడా దేనికదే ప్రాముఖ్యతను, స్పెషల్ అట్రాక్షన్ ని కలిగి ఉన్నట్టుగా తెలుస్తోంది. మనం ఎప్పుడూ చూడనటువంటి అరుదైనటువంటి వృక్ష సంపదతో పాటు అద్భుతమైనటువంటి శిల్ప సంపద కూడా ఇక్కడ ఉంది. ప్రతిదీ కూడా అక్కడికి వెళ్ళేటువంటి సందర్శకుల మనసును ఆహ్లాదపరిచే విధంగా కూడా అక్కడ ఈ గార్డెన్ ను రూపాంతరం చేయడం జరిగింది. ఆ గార్డెన్ లో మొక్కలు, శిల్పాలతో పాటుగా ఇండియాలో ఎక్కడా లేని విధంగా ఆ అడ్వెంచరస్ గేమ్స్ ను కూడా ఇందులో పొందుపరిచారు. ఇందులో పదిహేను వందల మంది సామర్థ్యం కల యాంఫీ థియేటర్ ని కూడా నిర్మించారు. ఇది ఫస్ట్ టైం ఇన్ ఇండియా అని కూడా చెప్తున్నారు. ఇండియాలో ఇప్పటి వరకు లేని మరో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ అక్వేరియం రెస్టారెంట్ కూడా ఏర్పాటు చేశారనమాట. దాంతో పాటుగా అతిపెద్ద స్నో పార్క్, అతి పొడవైన బాక్స్ క్రికెట్ స్టేడియాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఏ దేశంలో లేని రీతిలో మొట్టమొదటి కాఫీ షాప్, సహజరాతి బార్ కౌంటర్ కావచ్చు, ఆర్టిఫిషియల్ మౌంట్స్ ల్యాండ్స్కేపింగ్ ను ఇక్కడ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. మెయిన్ గా ఇప్పుడు మనం చూస్తే సందర్శకులను కట్టి పడేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా అక్కడ ఉన్నటువంటి ల్యాండ్స్కేప్ కి ఖచ్చితంగా మంత్రముగ్ధులు అవుతారు. తమ ఫోన్లలో వాటిని బంధించే విధంగా ఉంటాయి. ఇక్కడ ఆరు వందల ప్లేసెస్ దానికి సంబంధించి కూడా క్రియేట్ చేయడం జరిగిందని చెప్తున్నారు. Especially pre wedding, post wedding shoots చేసుకునేటువంటి వారికి చాలా బెస్ట్ షూటింగ్ స్పాట్ గా కూడా ఈ ఎక్స్పీరియన్స్ నిలవబోతోంది. దాదాపు ఐదు ఎకరాల్లో ఈ ఇండియాలోనే బిగ్గెస్ట్ పబ్ కోసం కూడా ఇక్కడ ప్రణాళికలు రూపొందించినట్టుగా చేస్తూ ఉన్నారు. ఇండియాలోనే ఫస్ట్ టైం ఏర్పాటు కాబోయే ఈ అక్వేరియం రెస్టారెంట్ ఎక్స్పీరియన్స్ అనేది భవిష్యత్తులో ఈ ఎక్స్పీరియన్స్ మెమరబుల్గా ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా వరల్డ్స్ బిగ్గెస్ట్ స్నో పార్క్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. న్యాచురల్ స్టోన్ బార్ కౌంటర్, అలానే ట్రీ కాఫీ షాప్తో పాటుగా ఆరు వందల సెల్ఫీ కేంద్రాలను ఇక్కడ తీర్చిదిద్దినట్లు నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే ఈ ఎక్స్పీరియం పార్క్ అనేది ఎవరైతే పర్యావరణ ప్రకృతి ప్రేమికులు ఉన్నారో వారందరికీ కూడా అతిపెద్ద ఆహ్లాదాన్ని కలిగించేటువంటి పార్క్గా, అదొక థీమ్ పార్క్గా నిలిచిపోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎస్పెషల్లీ హైదరాబాద్కి సమీపంలో ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా ప్రొద్దుటూరులో ఇంత అంటే దేశంలోనే ఫస్ట్ టైము ఇన్ని ఫీచర్స్తో కూడినటువంటి ఎకో ఫ్రెండ్లీ పార్క్ ఎక్స్పీరియంను సీఎం రేవంత్ రెడ్డి అక్కడ ప్రారంభిస్తూ ఉన్నారు. Megastar Chiranjeevi సైతం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి జూపల్లి కూడా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అక్కడ ఉన్నారు. సో మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, రకరకాలైనటువంటి చెట్లు, ఆ చెట్ల మధ్యలో వివిధ కళారూపాలతో ఉన్నటువంటి రాతి శిల్పాలు, అదేవిధంగా అక్కడ ఏర్పాటు చేసినటువంటి మిగిలిన ఎమ్యూనిటీస్ ఏదైతే పర్యాటకులు వచ్చి ప్రకృతి ప్రేమికులు వచ్చి చెట్లను సందర్శించడంతో పాటుగా అక్కడ ఆ దేశంలోని అతిపెద్ద అక్వేరియం రెస్టారెంట్ ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అది కూడా one of the centre of attraction ఈ పార్క్ కి అని చెప్పి కూడా మనం చెప్పొచ్చు. ఆల్మోస్ట్ ఈ ప్రాజెక్టు మొత్తం కూడా నూట యాభై ఎకరాల్లో దీన్ని రూపొందించడం జరిగింది. ఇక్కడ మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఆల్మోస్ట్ ఇరవై ఐదు వేల జాతుల మొక్కలు మనకి ఇక్కడ కనువిందు చేయబోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎనభై ఐదు దేశాల నుంచి తీసుకొని వచ్చారు. చాలా ఖర్చు పెట్టారు ఈ మొక్కలను సేకరించడం కావచ్చు, వివిధ దేశాల నుంచి వాటిని ట్రాన్స్పోర్ట్ ఎక్స్పోర్ట్స్ ద్వారా ఇక్కడికి తీసుకురావటం, ఇక్కడ ఉన్నటువంటి ఈ ల్యాండ్లో వాటిని జీవం పోసేలాగా వాటిని చూడటం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా కష్టంతో కూడుకున్నది. బట్ ప్రకృతి ప్రేమికుడిగా ఉన్నటువంటి దీని నిర్వాహకులు మాత్రం అతి ఛాలెంజ్గా తీసుకొని వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ చాలా అరుదైన మొక్కలను ఇక్కడ పొందుపరిచినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. ప్రకృతి ప్రేమికులకు ఈ ప్లేస్ కన్నా వచ్చినట్లయితే ఖచ్చితంగా అదొక స్వర్గధామంలాగా ఉంటుందని చెప్తూ ఉన్నారు. ప్రపంచ స్థాయిలోనే మెయిన్గా ఇండియాలో అనేక ప్రత్యేకతలు సొంతం చేసుకున్నటువంటి గొప్ప ప్రాజెక్టుగా కూడా ఈ ఎక్స్పీరియం పార్క్ నిలవబోతోంది. ఎందుకంటే దేశంలో ఇప్పటి వరకు లేనటువంటి అక్వేరియం రెస్టారెంట్ ఇక్కడ ఉంచుతున్నారు. అదేవిధంగా చాలా బిగ్ స్నో పార్క్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అదేవిధంగా యాంపీ థియేటర్స్ ఉంది. ఆల్మోస్ట్ పదిహేను వందల మంది కూర్చొని అక్కడ ఆహ్వా ఆస్వాదించే విధంగా దీన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆరు వందల సెల్ఫీ పాయింట్స్ ఇక్కడ మనకు ఉంచడం జరిగింది. సో ఖచ్చితంగా ఇక్కడ కనుక ఒకరు వచ్చినట్లయితే అన్ని రకాలైనటువంటి కాన్సెప్ట్స్ని వారు ఎంజాయ్ చేసి వెళ్లే విధంగా కూడా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ కార్ ఈ ప్రాజెక్ట్ అనేది ఓపెనింగ్ చేసుకున్నారు కాబట్టి త్వరలోనే సందర్శకులకు సంబంధించి మార్గదర్శకాలు, టైమింగ్స్ కావచ్చు, ఇవన్నిటిని కూడా పొందుపరిచే అవకాశం కనిపిస్తుంది. సో మొత్తంగా రంగారెడ్డి జిల్లా ప్రొద్దుటూరులో అతిపెద్ద ఎకో ఫ్రెండ్లీ పార్క్ ఎక్స్పీరియంను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఆ దృశ్యాలు మనం ten TV స్క్రీన్ పైన చూడవచ్చు. మొత్తం నూట యాభై ఎకరాల్లో ఈ పార్క్ని ఏర్పాటు చేశారు. మొత్తం ఇరవై ఐదు వేల జాతుల మొక్కలు ఇందులో మనకు దర్శనమివ్వబోతున్నాయి. ఆల్మోస్ట్ ఎనభై ఐదు దేశాల నుంచి ఎంతో ఖర్చు చేసి ఈ అరుదైన మొక్కలను సేకరించి తీసుకొచ్చారు.